peddapalli జిల్లాలో గీతా కార్మికులు రోడ్డెక్కి కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. peddapalli జిల్లాలోని రామగుండం ఎన్టీపీసీ యాజమాన్యం సోలార్ ప్లాంట్ మరియు బూడిద చెరువు కోసం తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే లక్షల కొద్ది తాటిత వనాలను రాత్రికి రాత్రే తొలగించారంటూ ఆందోళన వ్యక్తం చేస్తూ పాదయాత్రగా కలెక్టర్ కార్యాలయం వద్దకు వచ్చి కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. తాటిత వనాలను తొలగించాల్సి ఉంటే ముందస్తుగా తమకు సమాచారం అందించాలని, తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా రాత్రికి రాత్రే జేసీబీల సహాయంతో లక్షల కొద్ది తాటిత వనాలను తొలగించడంతో లక్ష్మీపూర్, పాలకుర్తి, రానాపూర్, కన్నాల గ్రామాల్లోని గీతా కార్మికులందరూ రోడ్డున పడే పరిస్థితి ఏర్పడిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తరతరాలుగా గీతా వృత్తిని కొనసాగించి జీవనం కొనసాగిస్తున్న తమకు చెట్లను తొలగించడంతో తమ ఉపాధి పూర్తిగా పడిపోయిందని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు పునరాలోచన కార్యక్రమం నిర్వహించి తమను ఆదుకోవాలంటూ కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. సంబంధిత శాఖ అధికారుల పర్యవేక్షణ లోపంతోనే ఇంత దారుణం జరిగిందంటూ వెంటనే సంబంధిత శాఖ అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలంటూ జిల్లా కలెక్టర్కు, ఎక్సైజ్ సూపరింటెండెంట్కు వినతి పత్రం అందజేసి నిరసన వ్యక్తం చేశారు.
నా పేరు జాగిర్ అంజిగౌడు, సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా వివరిస్తున్నాను నేను. ఈ క్రమం లోపల peddapalli జిల్లా మన తెలంగాణకే ఆదర్శమైనటువంటి జిల్లా. ఇటువంటి జిల్లా లోపల ఇలా గౌరవ మంత్రివర్యులు చెప్పినా కూడా అధికారులు వాళ్ళ ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఇలా గీతా కార్మికుల పొట్ట మీద కొట్టుకుంటూ దాదాపు 20-25 సంవత్సరాల నుంచి అదే ప్రాంతంలో ఏదైతే అంటే ఎన్టీపీసీకి వీళ్ళు భూములు ఇచ్చినప్పటికీ అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు చెరువు నిర్మాణం కోసం మాత్రమే భూసేకరణ జరుగుతుంది, మీకు పర్యావరణానికి ఎట్లాంటి మేము ఆటంకం కలిగించామని చెప్పి అప్పుడున్న రానాపూర్ సంబంధించినటువంటి గ్రామస్తుల రైతుల దగ్గరికి వెళ్ళి భూసేకరణ అనేది చేయడం జరిగింది. తద్వారా అప్పటి నుంచి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ప్రాంతంలో ఈత చెట్లు ప్రత్యక్షంగా ఇప్పుడు కూడా మనం ఆన్ ఫీల్డ్ పోయి చూస్తే క్షేత్రస్థాయిలో చూసినట్టయితే ఈ రోజు కూడా అదే గ్రామానికి సంబంధించినటువంటి గీతా కార్మికులు అక్కడ తాళ్ళు ఈదులు గీసుకుంటా వాళ్ళు జీవనోపాధి పొందడం జరుగుతుంది. మరి ఈ క్రమం లోపల జరిగినటువంటి ఒక దుర్మార్గమైన చర్య ఏంటంటే ఆ ప్రాంతానికి సంబంధం అంటే కొన్ని గ్రామాలు అక్కడికే లేచిపోయినాయి, అక్కడ జెన్యూన్గా వాళ్ళకు కాంపెన్సేషన్ ఇవ్వాలి. అదేవిధంగా దానికి సంబంధం లేకుండా అక్కడ లేనటువంటి విలేజెస్ కూడా ఇవాళ కాంపెన్సేషన్ అనేది ఇవ్వడం జరిగిందంటే అది ఎంతటి దుర్మార్గమైన చర్య. మరి అక్కడే ఇలా ఈ చెట్లను తీసేయడం ద్వారా ప్రత్యక్షంగా నష్టపరిహారం జరిగేది, నష్టం జరిగేది కంటే రానాపూర్ నుండి కన్నాల నుంచి వెళ్ళి గీతలు గీసుకున్నటువంటి గీతా కార్మికులకు జరుగుతుంది. మరి వాళ్ళ పేరు అక్కడ లేకుంటే వాళ్ళ రెవెన్యూ గ్రామం అయినటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఈత చెట్లను తాటి చెట్లను తీసేసి మీకు ఇక్కడ రేషన్ లేదంటే రేషన్ రాసే అధికారులు వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారో ఇలా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఇలా ప్రభుత్వానికి గీతా కార్మికులకు మధ్యలో అనుసంధానంగా ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖ ఇలా గీతా కార్మికుల యొక్క పొట్టలు కొట్టి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇక్కడ ఎంతమంది రేషన్ ఉన్నారు, ఎంతమంది ఇక్కడ చెట్లు ఎక్కుతారు, ఎంతమంది ఎవరైతే ఇక్కడ నిజంగా లబ్ధి పొందుతారని చెప్పి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వాళ్ళు రికార్డ్ అనేది రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పాత రికార్డ్ నేను ప్రత్యక్షంగా సిఐ గారితో మాట్లాడడం జరుగుతుందంటే పాత రికార్డు ప్రకారం ఎట్లా పాత రికార్డు ప్రకారం రాస్తారు? ఇలా 20 సంవత్సరాల క్రితం రాసిన రికార్డు దాన్నే కంటిన్యూషన్ చేసుకుంటూ పోతే అక్కడ కొన్ని గ్రామాలు ఉన్నాయి లేని సరే అక్కడ ఉన్న గ్రామాలు ఏవైతున్నాయో అంతకుముందు రేషన్ ప్రకారం ఉన్నాయి వాళ్ళకి ఇవ్వండి. కానీ వాళ్ళు ఇలా వాళ్ళ జీవనాధారమైనటువంటి ఆ కళ్ళు గీసుకున్నటువంటి ఈదులన్నీ ఇవాళ అక్కడికి పోతే ఒక ఎట్లాంటి శ్మశానాన్ని తలపిస్తాను, ఆడికి పోతే ఒక తీవ్రమైన దుఃఖాన్ని తలపించినటువంటి పరిస్థితి అక్కడ ఉంది. గుట్టలు గుట్టలు ఎక్కడ చూసినా కూడా కొన్ని వేలాది చెట్లు వీకేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అక్కడ వీకేసి ఇవాళ ఈ పరిస్థితి చూసినట్టు ఎక్కడైనా కూడా ఒక చెట్టు వీకే ముందే ఖచ్చితంగా గీతా కార్మికునికి ఇంటిమేషన్ ఇచ్చి దానికి మీకు ఎంత కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి కాంపెన్సేషన్ అనేది గీతా కార్మికుని ముట్టిన తర్వాత మాత్రమే చెట్టును ముట్టుకోవాలనేది మనకి ఎప్పటి నుంచో ఉంది. దున్నేవాడిదే భూమి, గీసేవాడిదే చెట్టు అనేటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి దాన్ని మీరు బేఖాతరు చేస్తూ ఇలా రానాపూర్ మరియు కన్నాల గ్రామాలకు తీవ్రమైన అన్యాయం జరిగింది. వాళ్ళకు న్యాయం జరిగేదాకా న్యాయపరమైన పోరాటం అంటే మేము అందరం మా గీతా కార్మికులు కూడా ఈ ప్రభుత్వం ఏర్పడడం లోపల వాళ్ళ యొక్క పాత్ర ఉంది. అక్కడ మీరు కన్నాల, మీరు రానాపూర్ గ్రామంలో కన్నాల గ్రామంలో కూడా చూసుకోండి, ఎంతోమంది నాయకులు ఈ ప్రభుత్వం ఏర్పాటు లోపల మరి వాళ్ళు కూడా పాల్పంచుకున్నటువంటి సందర్భాలు. మరి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ పెద్దలు, గౌరవనీయులు ఈ జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఇదివరకే దాని గురించి ఒకసారి మాట్లాడడం జరిగింది. అయినా మీ ఆదేశాలు ఇక్కడ ఎవరు కూడా సార్ వాళ్ళు బేఖాతరు చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మరి ఎందుకు అసలు గ్రౌండ్కి వచ్చి వాళ్ళు ఎందుకు రిపోర్ట్ తీసుకుంటారు? ఇవాళ కూడా మీరు పోయి చూడండి, చూసినట్టయితే అక్కడ రానాపూర్ వాళ్ళే చెట్లు ఎక్కుతారు, అక్కడ కన్నాల వాళ్ళే ఈదులు తీసుకొని కళ్ళు అనేది అమ్ముకుంటూ జీవనోపాధి పొందుతారు. కాబట్టి మీరే కనుక రానాపూర్ కన్నాల గ్రామాలకు న్యాయం జరగకుంటే ఈ ఉద్యమం ఈనాటితో అయిపోదు. రేపు వంట వార్పు కార్యక్రమం ఉంది. ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా రానాపూర్ గ్రామానికి రావాలి, అక్కడ ఉన్న కార్యక్రమాలు పాల్గొనాలి. అది ఆ రోజుతోటి అయిపోదు. న్యాయం జరిగే వరకు రాష్ట్రంలో ఎన్ని గౌడ సంఘాలు, అన్ని గౌడ సంఘాలకు మేము ఇక్కడ నుంచి పిలుపునిస్తున్నాం. మన గీతా కార్మికులకు, మన సహచరులకు, మన కుటుంబ సభ్యులకి ఇలా అన్యాయం జరుగుతుంది. వాళ్ళందరికీ తోడ్పాటు చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద తెలియజేస్తూ జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న.
పేరు ఎరకల తిరుపతి గౌడు, రానాపూర్ గ్రామం. ఎన్టీపీసీ పడి 50 సంవత్సరాలు అవుతుంది. 50 సంవత్సరాల క్రితం 9 గ్రామాలను తొలగించి ఎన్టీపీసీ ప్లాంట్ కట్టడం జరిగింది. కట్టడం జరిగినప్పటి నుండి 9 గ్రామాల భూమి తీసుకున్నారు. కానీ అప్పటి నుండి అప్పటి వరకు అది ఈత వనమే, అది ఎలాంటి ఊరు కాదు, సేద్యం చేసే భూమి కాదు, నిరుపయోగంగా ఉన్న భూమే. ఇవాళ కంపెనీ సోలార్ ప్లాంట్ అని ఒకటి తీసుకువచ్చి మమ్మల్ని అందరినీ నిరాశ్రయులు చేయడానికి కొరకు కుట్రవన్నీ ఈత చెట్లన్నీ తొలగించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు నిజంగానే అక్కడ గ్రామాలు ఉండే మీరు మధ్యలో వచ్చి చెట్లు పెట్టుకుని పెంచిన సేద్యం లేదు. అప్పుడున్న గ్రౌండ్ ప్రకారం మేము డ్యామ్ కడుతున్నాం, ఊళ్ళో పశువులు కానీ ఈత చెట్లు కానీ రైతులు కానీ అందరూ జీవించవచ్చని డ్యామ్ కొరకు ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఇవాళ సోలార్ వచ్చిందని చెప్పి వాళ్ళకు లక్షల కోట్లు వస్తాయని చెప్పి గీత కార్మికుల పొట్ట కొట్టి చెట్లను తొలగించడం చేస్తుంది.
peddapalli జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు రానాపురం కన్నాల ఎలకలపల్లి గౌడ సంఘాల నాయకత్వంలో ఇక్కడ ఒక నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దాదాపుగా ఒక 2 నెలల నుంచి ఎన్టీపీసీ యాజమాన్యం 3 గ్రామాలకు సంబంధించిన పొలమారులో దాదాపు లక్షలాది చెట్లు, వీధి చెట్లు తొలగిస్తూ గౌడ కార్మికుల యొక్క జీవన ఉపాధిని ధ్వంసం చేస్తున్నటువంటి ఎన్టీపీసీ ఆపకారి అధికారులపై వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తూ వారిపై కేసులు పెట్టాలనేది ప్రధానంగా రైతు సమస్యల సాధన సమితి డిమాండ్ చేస్తూ ఉంది. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ఈదులను పంచనామా చేస్తూ వారిపై శిక్షను ప్రకారంగా కేసులు విధించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక చెట్టు వీకే ముందు ఆల్టో చట్ట ప్రకారం కూడా దానికి సంబంధించిన 10 చెట్లు నిర్మాణం చేయాలనేది రాజ్యాంగం ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి యజమాన్యం నిర్లక్ష్య ధోరణితోటి ప్రజలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ అన్యాయాన్ని కన్నా రాష్ట్ర ప్రభుత్వం, ఎన్టీపీసీ యజమాన్యం కన్నా ప్రభుత్వం కూడా వెంటనే స్పందిస్తూ ప్రతి కార్మికునికి ఒక ఎకరం భూమి చొప్పున ఎన్టీపీసీ యజమాన్యం ప్రకటించేంతవరకు కూడా ఈ ఆందోళన ఆగదని తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా రేపు 3 తారీఖు రాణాపురం, కన్నాల, ఎలకలపల్లి గ్రామాల మధ్యలో ఎన్టీపీసీ డ్యాములో వంట వార్పు ఉంటుంది. తెలంగాణలో ఉన్నటువంటి గౌడ హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు అందరూ వచ్చి కూడా ఈ హక్కుల ఒక ఉద్యమాన్ని విజయవంతం చేయాలని కూడా అందరికీ
అందరికీ నమస్కారం. నా పేరు వడ్లకొండ రవీందర్ గౌడ్. నేను ఎల్కల్పల్లి గ్రామం నుంచి వచ్చాను. నేను ఈరోజు వచ్చిన కారణం ఏంటంటే, నేను గత 40 సంవత్సరాల నుంచి మా నాన్న ఈదులు గీస్తూ బతుకుతాడు. ఎన్టీపీసీ ప్రభావిత గ్రామం అది ఎల్కల్పల్లి. ఎన్టీపీసీ ప్రభావిత గ్రామమైన రాణాపురం, కన్నాల వీళ్ళ గౌడ సంఘం పిలుపు మేరకు నేను ఈరోజు రావడం జరిగింది. మా వాళ్ళు ఏం చేశారంటే, గత కొన్ని రోజులుగా అక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటంటే, మేము ఇన్ని రోజులు నేను గీత వృత్తి మీద ఆధారపడి, మా తాతలు ఇది గీత వృత్తే, మా నాన్న కూడా గీత వృత్తే. అందులో భాగంగా నేను చదువుకున్నప్పటికీ నేను ఎంఏ సోషియాలజీ పీజీ చేశాను. అయినా ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లభించక నేను మా తండ్రి పిలుపు మేరకు, బిడ్డ మనకు ఎలాంటి ఉద్యోగాలు దొరికాయి, ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వ నాయకులు మనకు ఉద్యోగాల అవకాశాలు కల్పించారు, మనకు ఏదైతే తరతరాల నుంచి వస్తున్న వృత్తి ఏదైతుందో నేను కూడా అదే వృత్తిని నీకు చూపిస్తారా, రారా నేర్చుకో అంటే నేను నేర్చుకున్నా. అలాంటి క్రమంలో గత 20 సంవత్సరాల నుంచి నేను ఉల్లి చేత బట్టి ఈదులు గీసుకుంటాను. అందులో నాకు తెలిసిన ఈదులు ఏంటంటే ఎన్టీపీసీ డ్యామ్ ఈదులే మాకు ఒక కన్న తల్లి లాంటివి అవి. అలాంటి క్రమంలో నేను అవే వచ్చే ఆ యొక్క ఆదాయాన్ని నా యొక్క కుటుంబాన్ని జీవనం పోషించుకోవడానికి దాన్ని ఆధారంగా చేసుకొని బతుకుతున్నాను. అయితే ఇలాంటి క్రమంలో ఎన్టీపీసీ యాజమాన్యం తన మొండి వైఖరితో ఏం చేసిందంటే లక్షల ఈతవనాన్ని ఒక నిర్దాక్షిణ్యంగా నేలమట్టం చేసింది. అలాంటి చేసి బూడిద చెరువులను సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసింది. ఇటు కాలుష్యాన్ని మాకు బహుమతిగా ఇస్తూ మా జీవనోపాధి, మా పొట్ట గౌడ సంఘం పొట్ట మీద కొట్టి ఇలా మా గౌడ వృత్తిని, గీత వృత్తిని కనుమరుగయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మా అలాంటి యువత రేపు ఎలాంటి ఉపాధి అవకాశాలు లేక మేము ఇప్పటికే మా యొక్క యువత ఏం చేస్తుందంటే ఎలాంటి ఉపాధి అవకాశాలు లేక మద్యానికి బానిసలై వీధుల పొంటి తిరుగుతున్నారు. ఎక్కడికో పోయి హైదరాబాద్లో పొంటి తిరుగుకుంటా చేసుకుంటా ఇక్కడ ఉపాధి చుట్టూ పరిశ్రమలు ఉన్నాయి. ఇటు ఎన్టీపీసీ పరిశ్రమ ఉంది, ఆర్ఎఫ్సీఎల్ ఉంది, సింగరేణి, ఇంకా ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ, సంఘ సంస్కర్తలు కానీ, సామాజికవేత్తలు కానీ ఎలాంటి స్పందన లేకుండా ఈ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించబోలేకుండా ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోయేలా చేస్తున్నారు.
ఒక కొన్ని లక్షల మొక్కలను తీసి కాలుష్యాన్ని మాకు బహుమతిగా ఇస్తూ, ఎందుకంటే సోలార్ ప్లాంట్ బూడి చెరువు వల్ల మా ఎన్టీపీసీ ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు కాలుష్యాన్ని ఇస్తుంది. అలాంటి ఇంకా ప్రభావిత ప్రాంతాలు అభివృద్ధి చేసేది బొంగ పర్యావరణవేత్తలు ఇంకా మొక్కలు నాటమని చెప్తారు. పర్యావరణాన్ని ధ్వంసం చేస్తూ మా యొక్క పొట్టల మీద కొడుతూ ఇవాళ మమ్మల్ని వీధి పాలు చేస్తుంది. అందుకే నేను ఈరోజు రావడం జరిగింది. మాకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, మాకు నష్టపరిహారం ఇస్తే ఉంది. ఇప్పుడు ఎక్సైజ్ శాఖ వారు కూడా ఏదో వాళ్ళ నలుగురిని పిలిపించి, గౌడ సంఘం వాళ్ళ నలుగురు పిలిపించి మెజార్టీ గీత కార్మికుల అభిప్రాయాలు సేకరణ చేయకుండా వారి యొక్క నలుగురిని తీసుకొచ్చి సంతకాల సేకరణ ఎప్పటికీ నష్టపరిహారం అరకొర నష్టపరిహారంతో సంతృప్తి చేసి మా యొక్క పొట్టల మీద కొడుతుంది. ఇలా నాకు వృత్తి లేకపోతే నేను నా కుటుంబాన్ని పోషించుకునే అవకాశం ఉంది. రేపు నేను నాలాంటి యువకులు ఇలాంటి వృత్తి లేకుండా సంఘ విద్రోహ శక్తులుగా మారితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే మన ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా యువతను మీకు ఎలాంటి మార్గం చూపిస్తారు, ఉపాధి లేక వాళ్ళు సంఘ విద్రోహ శక్తులుగా మారితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారని నేను ఈ సభాముఖంగా ఈ గౌడ సంఘం తరపున నేను యావత్ సమాజాన్ని నిలదీసి అడుగుతున్నాను.